కేజీ అన్నీ ఉంటాయి.
ఎన్ని ఉంటుందా?
2x7, 2x7 ఎన్ని కిలోలు?
దాదాపు ఎన్ని ఉండలు ఉంటాయి? ఎన్ని ఉండలు ఉంటాయి?
10 ఈసోటియా గట్టకు 20 పెట్టెలు ఉంటాయి.
20 పెట్టెలు ఉంటాయా?
గట్టకు 20 పెట్టెలు ఉంటాయి.
ఓకే.
2x7 అంటే
2x7.
5 కిలోలు ఒక గట్ట.
ఫస్ట్ వీటిని అంటే నీళ్ళలో నానబెడతారా లేకుంటే?
ముందు ఫస్ట్ సోఫాయిలో నేను నానబెట్టాలి.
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 అంటే ఎన్ని రోజులు నానబెడతారు?
ఇక సాయంత్రం తొక్కినంటే తెల్లారి చేసుడే. ఒక నైట్ నిలబ, ఒక Night సరిపోతుంది.
అంతేనా? నైట్. Okay okay.
ఇట్లా ఉంటాయి దారాలను లెంకలేసుకొని తడుపుతా. ఇప్పుడు ఇవాళ అద్దడానికి నిన్న తడుపుతా. అందుకే నానాలి ఒక రోజు, ఒక నైట్ మొత్తం నానాలి. ఇట్లా నానిన తర్వాత ఇట్లా ఎన్నన్నా తడవని కాడ చూసుకోవాలి. నిమ్మలంగా తిప్పుకొని పెయిన్ వాటర్లో సోపాయిలు పోసి తడుపుతా. సోపాయిలు పోయాలి, తొక్కనంటే మన నానది. సోపాయిలు పోసి హౌజ్లో తొక్కుతా. ఈ హౌజులు ఉంది ఇంకా ఇలా నీళ్ళు పోసి హౌజ్లో వాటర్ పోసి తొక్కాలి.
ఏంటి హౌసా?
కాళ్ళతోటి విప్పుకుంటా మంచిగా తడవాలంటే కాళ్ళతోటి తొక్కాలి.
ఆహా. ఉహు.
తొక్కిన తర్వాత తీసి తెల్లారచ్చి నీళ్ళు ఇప్పేసి మళ్ళీ ఇలా గోళంలో పెయిన్ వాటర్ పోసి ఇట్లా వంగకు మూడు మూడు దారాలు ఇట్లా పిండుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మూడు మూడు దారాలకు ఇట్లా గట్టిగా ఒక్క చుక్క నీళ్ళు ఉండద్దు, గట్టిగా పిండాలి.
ఉమ్. ఉహు. ఈ దారాలు ఇట్లా పిండి ఎండేస్తారా లేకుంటే కలర్ వేయాలి?
పిండి మళ్ళీ కలర్ వేయాలి. కలర్ అంటే కలరు, బీచింగ్ అంటే బీచింగ్ చేయాలి.
ఉహు.
వాళ్ళు ఏం చెప్తే ఆ కలర్ వేసుకోవాలి. ఇట్లా
ఉహు. ప్రజెంట్ అంటే బ్రౌన్ కలర్, ఆ ఒక్క కలరే
ప్రజెంట్ ఇప్పుడు అంటే బ్రౌన్ కలర్ వేస్తున్నా, మనం వేరే వేరే కలర్లు వేస్తాం అన్నట్టు.
రంగురంగుల కలర్లు.
రంగురంగులు వేస్తాం. ఒక బ్రౌన్ కలర్ అని కాదు, green, brown, orange, red, maroon, blue,
అంటే ఇది మామూలుగా ఇప్పుడు మామూలుగా అంటే ఇప్పుడు ఏమేమి తయారు చేస్తారు వీటితో ఈ దారాలు?
బెడ్షీట్లు, లుంగీలు, తువాలలు, తుండ్లు, చెదార్లు అన్నీ తయారవుతాయి.
ఉమ్. ఉమ్. ఆహా.
తయారైన అన్ని లోపల ఉన్నాయి.
Okay okay.
ఇట్లా విడిగొట్టాలి ఒక్కొక్క దాన్ని మంచిగా పోకు పోగు అతుక్కోకుండా విడగొట్టాలి.
ఉమ్. ఉహు. ఉహు.
విడగొడితే దానికి ఇట్లా ఉన్నదా,
ఉమ్.
ఇట్లా వేసుకున్న తర్వాత ఇట్లా
ఓకే.
మగ్గంలో పనిచేస్తున్నా. వంగులు తీసుకొని వంగుకు వేసుకోవాలి.
ఇటు ఇక్కడ కొద్దిసేపు ఆరాలా?
ఆరే అవసరం లేదు, అన్ని పిండుకోవద్దా? ఇవన్నీ అవన్నీ అయితే అన్ని పిండుకుంటామా?
ఆ.
అన్ని పిండుకోవాలి.
ఆ. అన్న ఇది ఏంటిదన్నా మీరు తయారు చేసేది ఇప్పుడు?
మేము గవర్నమెంట్ నుంచి కొంటారు తువాలలు, దానికి రంగులు బ్రౌన్ కలర్ వేస్తున్నాను.
ఉమ్.
ఆ పేరు మార్తా సుమన్.
ఉమ్.
మన 15 సంవత్సరాలు నేను సంఘంలో, Chenetha సంఘంలో పనిచేస్తున్నాను.
ఉమ్.
బ్రౌన్ కలర్ వేస్తాను నేను, డయింగ్ చేస్తాను.
ఇది డ్రైయింగ్ అంటారా?
డయింగ్
అంటే ఫస్ట్ ఈ దారాలు ఏం దారాలు అన్నాయి?
ఫస్ట్ ఇది దారాలు సత్ర సత్ర దారం, సత్ర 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 అంటుంది దీన్ని.
సత్ర దారాలు. ఓకే. ఉమ్,
దీన్ని ఓన్లీ బెడ్షీట్లకు, తువాలలకు తయారవుతాయి ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ దారం వేరే ఉంటాయి, అవి కౌంట్లో బట్టి అద్దుతా ఉంటాను నేను. అదే వాళ్ళు చెప్పిన వల్ల కౌంట్లను బట్టి అద్దుతా. ఇది మాత్రం సత్ర బ్రౌన్ తువాలు తయారవుతాయి ఇప్పుడు ఎక్కువ.
బ్రౌన్ తువాలు.
ఇప్పుడు ఫస్ట్ తెల్ల వాటరు మంట పెడతా.
ఉమ్,
మంట పెట్టిన తర్వాత మనం ఏ కలర్ వేయాలి వాళ్ళు అని చెప్పిందో ఆ కలర్ సపోజ్ బ్రౌన్, ఇది బ్రౌన్లల్లా కలరు 6 వంగులకు సపోజ్ 20 గ్రాముల 30 గ్రాముల ఆ కలర్ వంగులం బట్టి జోకొని కాస్టికు హైడ్రెస్ కలిపి బాగా పోసి కలిపి మంట పెడతా.
ఉమ్, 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 ఉమ్హు, ఉమ్, ఉమ్,
మంట పెట్టిన తర్వాత వంగులు తెచ్చుకొని వేస్తా.
ఉమ్,
వేసి సలాకు 2-3 సార్లు ఇట్లా 2-3 సార్లు కిందికి మీదికి
ఉమ్, ఉమ్,
వేస్తా అంట. ఇట్లా వేసిన తర్వాత
ఉమ్. దారానికి రంగు రంగు పట్టాలంటారా?
పట్టాలి అంట. పట్టాలా పట్టాల, మంట పెట్టాలి, మంచిగా వేడి ఉండాలి.
ఆహా, ఆహా, ఉహు,
వేడితోనే వేడి వేడి ఉంటేనే పడుతుంది,
ఉహు.
వేడి లేని మాత్రం పడదు. అట్లా ఇక మీకు కలర్ అంటే జోకుతాం ఒకసారి, మీరు మళ్ళీ మళ్ళీ ఇక చూడరు కదా, ఇంకో వంగుకు జోకుతాను.
ఓకే ఓకే. ఉమ్, ఓకే. ఉమ్.
కలర్ తీసుకోండి సారా, బ్రౌన్ బ్రౌన్ ఆరు చూసి ఓపెన్ చేసి జోకుతా, జోకుతానే అయ్యా, ఈ జోకితే నువ్వు తీసుకుంటావు.
ఏం కలర్ ఇది? బ్రౌన్ కలర్ చూపించండి ఒకసారి ఓపెన్ చేసి. జోకండి.
బ్రౌన్ కలర్ ఇంకో 6 వంగులకు ఉన్నా అంటే 20 గ్రాములు పోస్తా 6 వంగులకు.
ఉహు. ఫస్ట్ ఫస్ట్ జోకి.
జోక్కోవాలి, పట్టు పట్టుకు జోక్కోవాలి.
ఉహు, ఉహు, ఉమ్.
దాన్ని బట్టి
జోకి అలా కలిపేస్తారా?
కలిపి మళ్ళీ వాటర్ తీసుకొని కెమికల్ కలపద్దు దానిలో, కాస్టిక్ హైడ్రస్,
ఇలా ఏమేం కెమికల్ కలుపుతారు?
కాస్టిక్ హైడ్రస్ అలా కలుపుతా.
ఉమ్, ఉహు.
దాని తర్వాత ఇగో కాస్టిక్, ఇది కాస్టిక్,
ప్లాస్టిక్ అది కాస్టిక్ సోడా లాంటిదా?
కాస్టిక్ ఇది కలిపితే వస్తుంది కలర్.
ఓన్లీ కాస్టిక్ కెమికల్.
అది కరిగిన తర్వాతనే ఒక 5 నిమిషాలు అయినా ఇది పోయాలి. ఇది హైడ్రస్ అంట, హైడ్రస్ ఎట్లుంటుంది, ఇది పోతేనే కలర్ వస్తుంది.
ఇదేంటి హైడ్రస్. ఓకే. ఉహు,
ఈ రెండు పోయింది అసలే రాదు కలర్.
ఉహు.
అట్లా ఇప్పుడు రెండు పోస్తేనే కలర్ వస్తుంది.
అన్న ఏ మిషన్ అన్న?
ఇది డయింగ్ మిషన్. అట్లా ఉడకబెట్టుడు కాకుండా ఇది మాన్యువల్ డయింగ్ పనిచేస్తుంది.
డైనింగ్ మిషన్ పనిచేస్తుందా మిషన్? పనిచేస్తుందా?
ఇగో ఇట్లా నూలు పెట్టి పెట్టాలి దీనికి, ఇప్పుడు లేదు కానీ నూలు పెట్టి పెట్టాలి. 10 పెట్టెలు పడతాయి ఇలా, 10 పెట్టెలు పడతాయి.
10 పెట్టెలు పడతాయా?
మొత్తం లోడ్ చేస్తాం. లోడ్ చేసి కెమికల్ ఎక్కిస్తాం ఇలా. కాస్టిక్ సోడా వెనక నుంచి ఎక్కించి వాటర్ పుత్తాం. ఒక రోజు నడవాలి. నడిచిన డయింగ్ మిషన్ డయింగ్ అట్లా కాకుండా ఇది వేరే డైరెక్ట్.
డయింగ్ మిషన్ అంటారు ఇది. అంటే ఈ ప్రాసెస్ అంతా అవసరం లేదు ఇక, డైరెక్ట్ ఇక.
ఇది అన్న డిస్ట్రిక్ట్ వాళ్ళు.
ఓకే.
అప్పుడు డయింగ్ అదే అంతే.
ఇది కూడా అంతేనా? ఇవి ఏంటి?
అది తీసి మా పతి మొత్తం కడిగిన తర్వాత మళ్ళీ ఇలా పెట్టి నూలిసి నూలవాలి.
ఇది కూడా చెప్పు. ఇది
నూలిసి ఇలా పెడితే తిరుగుతుంది. ఇలా కోడి తిరిగి మొత్తం పెడతాం.
ఏ మిషన్ ఇది?
ఆ మిషన్ నూలు అద్దిన బాపతి పిండ వంగుకేసి పిండకుండా గుంజకేసి అలా నూలిసి పెట్టి షా చేస్తే అదే గట్టిగా ఆరేస్తుంది అన్న, పిండుతుంది.
ఈ మిషన్. నెక్స్ట్ ఈ మిషన్ కూడా, ఈ మిషన్ కూడా అంతే సేమ్.
ఆ మిషన్ అంతే. అంతే సేమ్. ఆ 2 పెట్టెలు పడుతుంది, ఇలా 10 పెట్టెలు పడుతాయి అట్లా.
ఇలా 2 పెట్టెలు పడతాయా?
అది 10 పెట్టెలు, 10 పెట్టెలు పడుతుంది.
ఇలా 10 పెట్టెలు పడతాయి.
ఇది వాటిని పిండాక ఇట్లా పెట్టి అయితే స్టార్ట్ చేస్తే కరెంట్ తోటి.
Okay okay.
Okay, ఇది అయిపోయినట్టే. ఎండేసినట్టే నీకు అది అయినట్టు ఇక అయిపోతుంది.
ఇంతకుముందు అది అందులో వేడి వాటర్లో ముంచిల్లు కదా.
ముంచిన వేడి వాటర్లే మళ్ళీ ఎండేయాలి వీటిని బయట అట్లా. ఇక బ్రౌన్ కలర్ వచ్చింది, బ్రౌన్ కలర్ మనకు బ్రౌన్ కలర్.
ప్రజెంట్ అయితే బ్రౌన్ కలర్ వాడుతుంది. అంటే రంగురంగులవి కూడా అద్దుతారు కదా.
అద్భుతం. లోపల ఉంది బ్రైట్ ఇట్లున్నాయి కదా, అంటే ఒక్కొక్కటి అట్లా బ్రౌన్.
ఎండకి వేయద్దా వీటిని?
ఎండకు వేయద్దు, నీడకే వేయాలి. నీడకే వేస్తేనే మంచిగా కలర్ పోకుండా, కలర్ పక్కా కలర్ చిన్నగాకుంటేనే ఉంటుంది ఈ కలర్. అసలు చిన్నగా దాకా పోదు కలర్ అసలు.
అంటే ఈ దారం ఏం దారం అన్న ఇది?
దారం
ఏం దారం ఇది?
సత్ర దారం, సత్ర అంటారు. 2x7
అంటే నూలా లేకుంటే మామూలుగా పాలిస్టరా? ఏం దారం ఇది?
కాటన్, ప్యూర్ కాటన్ ఇది, ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్. పత్తితో, మన పత్తితో తీసిన దారమా? పత్తి దారమా?
పత్తితో దారం అన్నట్టు.
పత్తితో తయారు చేసింది.
పత్తి పువ్వుల దారం, ఆ మిల్లు దారం వస్తుంది ఇది.
ఓకే ఓకే ఓకే
ఇట్లా నీకు పెట్ట చూంచి అండ సరిపోతుంది.
ఓకే. ఇట్లా ఆరేస్తే అయిపోతుంది ఇక.
ఆరేసి ఎండిందంటే కథం.
ఓకే ఓకే ఓకే.
సో ఫ్రెండ్స్, ఇందాక మనకు ఆరేసాడు కదా ఈ దారాలు అన్నమాట. ఇప్పుడు మనం చూడొచ్చు ఇన్ని దారాలు అద్దిండన్నమాట, మనకు అర్థమవుతుంది. అతని యొక్క కష్ట విలువ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఇది ఒక రూమ్. ఈ రూమ్ లో ఇతను అద్దినటువంటి దారాలు అన్నమాట. ఇవన్నీ అన్ని రంగురంగుల దారాలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. చూడొచ్చు మనం ఈ యొక్క చిత్రంలో. Blue colour, black colour, Brown colour, pink colour, orange, black colour చాలా ఉన్నాయన్నమాట. అన్ని రకాల ఇంద్రధనుస్సులో ఏ విధంగా అయితే కలర్లు ఉన్నాయో ఇక్కడైతే ఆ విధంగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ అద్దిండన్నమాట. మనం చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు. సో అతని యొక్క కష్టం అయితే మనమైతే ఈ వీడియో ద్వారా అయితే మనం చూడవచ్చు. సో మనకి ఇప్పుడు అర్థమవుతుంది అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అయితే మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓ నలుగురికి అయితే పంచండి అన్నమాట.